అందరికీ నమస్కారం.
ఇంతకుముందు
మా మిత్రులు ఇంతవరకు జరిగిన విషయాలు పూర్తిగా వెల్లడించారు. జరగబోయేవి 72 by 72 hall నిర్మాణం చేసుకున్నాము.
కూర్చోమంటా సార్,
మా మిత్రులు ఇంతవరకు జరిగిన విషయాలు పూర్తిగా వెల్లడించారు. జరగబోయేవి 72 by 72 hall నిర్మాణం చేసుకున్నాము.
కూర్చోమంటా సార్.
అది కూడా సరిపోదు అనే ఉద్దేశంతో దానిపై ఒక హాలు, దానిపైన 54 by 54 pyramid నిర్మించాలని చెప్పని శ్రీ హనుమా పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రంలో ఈ పిరమిడ్ను నిర్మించుకుంటున్నాము. అక్కడ ఎప్పుడైనా కానీ మాకు 3 డేస్ క్లాసులు పెట్టాలని చెప్పని మొదటి నుంచి మాకు ఒక ఆలోచన ఉంది. అన్ని సౌకర్యాలు కొంతవరకు ఇప్పుడు సమకూర్చుకున్నాము. ఇంకా కొన్ని సౌకర్యాలు సమకూర్చే పనిలోనే మేము ఉన్నాము. అయితే అక్కడ శ్రీ హనుమా పిరమిడ్ 72 by 72 హాలు నిర్మించడానికి కానీ కడ్తాల్ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత లక్ష్మీ మేడం మాకు ఎంతో ముందుండి వారు ఎప్పుడు ఏది కావాలన్నా కానీ దామోదర మహాస్వామి కానీ రాజేశ్వర్ పూల గారు కానీ మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి నిత్యము ఏ విషయానికైనా మేము కాల్ చేస్తే వారు వారికి వెన్నంటి ఉంటూ మా హనుమా క్షేత్రాన్ని ఈరోజు 72 by 72 hall అక్కడ పౌర్ణమి అమావాస్య ధ్యానాలతో పాటు ఉగాది సంబరాలు అత్యంత అద్భుతంగా 2 సార్లు జరుపుకున్నాము.
మన 3 రోజుల ప్రోగ్రామ్ని
మళ్ళీ ఈసారి కూడా అద్భుతంగా జరుపుకుంటాము. మీరు కర్నూలు కానీ బెంగళూరు అక్కడ వెళ్ళే వారందరూ అక్కడికి భోజన సౌకర్యాలు కల్పించబడ్డాయి. కనుక ఖచ్చితంగా మేము ఈ సభాముఖంగా తెలపడం ఏమంటే ప్రతి ఒక్కరూ హనుమా క్షేత్రాన్ని వీక్షించి కృష్ణానది ఒడ్డున అత్యంత అద్భుతంగా ఉంది. కృష్ణానదికి ఒక 100 మీటర్ల దూరాన్ని, అంటే కృష్ణానది ఒడ్డున ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడికి ఆ రూట్లో వెళ్ళేవారు హైవేకు అతి చేరువలో ఉంది కాబట్టి అయితే హనుమా క్షేత్రానికి రండి. ఒక్కసారి మాతో పాటుగా శ్రీ హనుమా పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రానికి శ్రీ హనుమా పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రానికి
జై, జై.
చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి.